హనుమంతుడు శని భయాన్ని ఎలా తొలగిస్తాడు? శని అంటేనే భయం, శని దశ అంటేనే కష్టాలు. కానీ ఒక్క దేవుడికి మాత్రం శని భయపడతాడు. ఆ దేవుడు ఎవరో తెలుసా? ఆంజనేయ స్వామి. శనిదేవుడు న్యాయానికి ప్రతీక. కర్మ ఫలితాన్ని తప్పకుండా అనుభవింపజేస్తాడు. అందుకే శని దశలో మనిషి జీవితమే మారిపోతుంది. కానీ శనిదేవుడు కూడా ఒకరిని చూచి భయపడతాడని పురాణాలు చెబుతున్నాయి. రావణాసురుని అశోకవనంలో బంధించినప్పుడు శనిదేవుడిని కూడా రాక్షసులు కట్టేసి బాధ పెట్టారు. అప్పుడు హనుమంతుడు శనిని విడుదల చేశాడు. శనిదేవుడు ఆనందంతో ఒక మాట చెప్పాడు. హనుమంత, నిన్ను పూజించే వారిని నా దృష్టితో ఎప్పుడూ బాధ పెట్టను. అందుకే శనిగ్రహ బాధలు ఉన్నవారు శనివారం హనుమంతుడిని పూజిస్తారు. శని ఆలయాల దగ్గర హనుమంతుడి విగ్రహం, శనివారం నాడు హనుమాన్ చాలీసా, నల్ల నువ్వులు, నూనె దీపం ఇవన్నీ శనిదోష నివారణకు సంకేతాలు. శని ఉదయం లేదా సాయంత్రం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి హనుమంతుడికి సింధూరం సమర్పించాలి. నువ్వుల నూనె దీపం వెలిగించాలి. హనుమాన్ చాలీసా లేదా ఓం నమో భగవతే ఆంజనేయ నమః అని 108 సార్లు జపించాలి. ఇలా చేస్తే శనిదోషం క్రమంగా తగ్గుతుంది. హనుమంతుడి ఆశీస్సులు ఉంటే అకారణ భయాలు పోతాయి, కష్టాలు తేలికగా మారతాయి, కోర్టు కేసులు, శత్రుబాధలు తగ్గుతాయి, మనస్సుకు ధైర్యం వస్తుంది. ఇది శాస్త్రం కాదు, భక్తుల అనుభవ సత్యం. శని భయపడే దేవుడే మనల్ని ఎలా కాపాడతాడో అర్థం చేసుకోండి. శనివారం హనుమంతుడిని పూజించండి. శని కాదు కదా, ఏ కష్టం కూడా దగ్గరకు రాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. Thank.